తారకుణ్ణి అతనితో పాటు అనేక మంది ఇతర రాక్షసులను చంపిన అనంతరం కుమారస్వామి కొంతకాలం స్వర్గంలోనే ఉండి పార్వతీ పరమేశ్వరులను సేవించాలని బుద్ధి పుట్టి కైలాసానికి వచ్చి అక్కడ ఉండిపోయాడు. ఆ కాలంలో అతను తన స్నేహితులతో కలిసి ఒకనాడు వనవిహారం చేస్తూ ఉండగా అతని వద్దకు నారద మహాముని వచ్చాడు. కుమారస్వామి నారదుడికి అతిథి సత్కారాలు చేసి, మునీశ్వర, లోకాలలో విశేషాలేమిటి అని అడిగాడు. నీ దయ వల్ల అన్ని లోకాల వారు సుఖంగా ఉన్నారు. రాక్షసులను చంపేశావు గనుక యజ్ఞయాగాదులు చక్కగా జరుగుతున్నాయి. అయితే నీకు ఒక విషయం చెప్పటానికి వచ్చాను. ఈ సమీపంలోనే బిల్లుపురం అనే గ్రామం ఉన్నది. అక్కడ పులిందుడనే బిల్లురాజు ఉన్నాడు. అతను ఈశ్వర భక్తుడు. అతనికి అతని భార్యకు చాలా కాలం సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఆ బిల్లురాజుకు వనంలో ఒక ఆడపిల్ల దొరికింది. అతను ఆ పిల్లను తెచ్చి తన భార్యకిచ్చాడు. ఆ దంపతులు ఆ పిల్లకు వల్లి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచారు. వల్లి అందచందాలు వర్ణించటం నా తరం కాదు. బంగారు బొమ్మ, చూడగానే వనలక్ష్మి అనిపిస్తుంది. ఆమె నీకు భార్య అవుతుందని బ్రహ్మదేవుడు మాటల సందర్భంలో నాతో అన్నాడు. అందుచేత నువ్వు ఆమెను పెళ్లి చేసుకుని సుఖపడు అన్నాడు నారదుడు. తరువాత నారదుడు కుమారస్వామి వద్ద సెలవు తీసుకుని బిల్లురాజైన పులిందుడు వద్దకు వెళ్ళాడు. పులిందుడు ఆయనను గౌరవించి కూర్చోబెట్టి, మునీశ్వర, మా వల్లికి తగిన గుణరూపాలు గల భర్త ఎక్కడ దొరుకుతాడో సెలవివ్వండి అని అడిగాడు. ఈ పిల్లకు తగిన వరుడు శివుడి కొడుకైన కుమారస్వామి మాత్రమే. అతనికి కూడా వల్లి కన్నా తగిన భార్య దొరకదు. త్వరలోనే కుమారస్వామి వనవిహారానికి వచ్చి వల్లిని చూసి మోహిస్తాడు. అతను మీకు అల్లుడవుతాడు. మీరు ధన్యులు. శివుడు వియ్యంకుడు కావటం కన్నా మహాభాగ్యం ఏమున్నది అని పులిందుడితో అని నారదుడు వెళ్ళిపోయాడు. నారదుడు వల్లి సౌందర్యం గురించి చెప్పిపోయినది మొదలు కుమారస్వామి మనసులో ఆరాటం బయలుదేరింది. ఆమెను పెళ్లాడాలన్న కోరిక అతనిలో తల ఎత్తింది. బిల్లు కన్యను పెళ్లాడతానంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదో అనుకున్నాడు అతను.
ఏ నిర్ణయం చెయ్యటానికైనా ముందు తాను ఆమెను కల్లారా చూడటం అవసరం అని అతనికి తోచింది. అందుకని అతను తన పరివారాన్ని వెంటబెట్టుకుని బిల్లుపురం సమీపంలో వనవిహారం చెయ్యసాగాడు. నారదుడి మాటలు కుమారస్వామిని కలతపెట్టినట్టే వల్లిని కూడా కలతపెట్టాయి. కుమారస్వామి ఎప్పుడు వస్తాడా అని ఆమె ఆత్రంగా ఎదురుచూస్తున్నది. అతను తన వంటి నీచకన్యను పెళ్లాడతాడా అని సందేహిస్తున్నది. తన తల్లిదండ్రులు తనను పెంచుకున్నవారే కాని కన్నవారు కారు కదా అని తన మనస్సును సమాధానపరుచుకుంటున్నది. కుమారస్వామి తనను పెళ్లాడకపోతే దేహత్యాగం చెయ్యటానికైనా ఆమె సిద్ధంగా ఉన్నది. ఇలా అనుకున్నాక వల్లి తన తల్లిదండ్రులకు చెప్పకుండా కొందరు చెలికత్తెలను వెంటబెట్టుకుని వనవిహారానికి బయలుదేరి వెళ్ళింది. ఆమె తన చెలికత్తెలతో సహా ఒక గున్నమామిడి చెట్టు కింద కూర్చుని ఉండగా కుమారస్వామి తన అనుచరులతో వచ్చి సమీపంలోనే మరొక చెట్టు కింద కూర్చున్నాడు. వల్లి చెలికత్తె ఒకతి అతని వద్దకు వచ్చి, అయ్యా, మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ పుష్పవనం పులిందరాజు కుమార్తె అయిన వల్లీదేవి విహారస్థలం. ఈ ప్రదేశానికి మగవాళ్లు రాకూడదు అన్నది. ఈ మాటలు వినగానే కుమారస్వామికి కొత్త ఉత్సాహం వచ్చింది. అతను వల్లి చెలికత్తెతో, నా పేరు కుమారస్వామి, నేను శివపార్వతుల కుమారుణ్ణి, మాది కైలాసం. మీ వల్లి సమాచారం వినదగినదైతే చెప్పు అన్నాడు. ఈ పులింద దేశానికి రాజైన పులిందుడు బిల్లులకు రాజు. బిల్లుపురం ఆయన రాజధాని. ఆయన ఈశ్వర భక్తుడు. ఆయనకు పిల్లలు లేరు. ఈ వనంలోనే ఆయనకు వల్లి దొరికింది. ఆయన ఆయన భార్య ఆ పిల్లను పెంచుకొని పెద్దదాన్ని చేశారు అని చెలికత్తే చెప్పింది. మీ వల్లికి వివాహమయ్యిందా అని కుమారస్వామి అడిగాడు. సంబంధం కుదిరింది, పెళ్లి కావటమే తరువాయి అన్నది చెలికత్తె. కుమారస్వామి ఆత్రంగా, ఏమిటా సంబంధం? వరుడు ఎవరు అని అడిగాడు. నిన్న మా రాజుగారి దగ్గరికి నారద మహాముని వచ్చాడు. శివుడి కుమారుడైన కుమారస్వామి వచ్చి వల్లిని పెళ్లాడతాడని ఆయన మా రాజుగారితో చెప్పి వెళ్ళాడు. అది మొదలు మా వల్లి కుమారస్వామి కోసం కలవరిస్తున్నది. ఆవిడగారికి క్షణమొక యుగంగా ఉన్నది. ఆమె బాధ చూడలేక వనవిహారానికి తీసుకువచ్చి ఆ మామిడి చెట్టు కింద కూర్చోబెట్టాం. నువ్వు ఇక్కడే ఉండు, వల్లిని తీసుకువస్తాను అంటూ చెలికత్తె వెళ్ళి వల్లిని చెయ్యి పట్టుకుని లాక్కొచ్చింది.
కుమారస్వామి వల్లి చెయ్యి పట్టుకొని, నా వెంట వచ్చెయ్యి, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. నన్ను పెళ్లి చేసుకోదలిస్తే నా తల్లిదండ్రుల అనుమతి పొందాలి. లోకనింద తెచ్చుకునే పనులు చేయరాదు. కాసేపు ఇక్కడే ఉండు, మన పెళ్లికి మా వాళ్ళ అనుమతి పొంది వస్తాను అంటూ వల్లి చెయ్యి విడిపించుకొని తన చెలికత్తెలతో సహా ఇంటికి వచ్చేసింది. జరిగిన సంగతి తెలిసి పులిందుడు సపరివారంగా కుమారస్వామి వద్దకు వచ్చి ఆ రాత్రి తెల్లవారుజామున లగ్నం ఉన్నదని చెప్పి అతన్ని అతని పరివారాన్ని వెంటబెట్టుకుపోయి విడుదలలో ఉంచి పెళ్లి ప్రయత్నాలు చెయ్యటానికి ఇంటికి వెళ్ళాడు. ఈ వార్త తెలిసి పార్వతీ శివులు కైలాసం నుంచి వచ్చి కుమారస్వామి వివాహం జరిపించి వధూవరులతో సహా కైలాసానికి తిరిగి వెళ్ళారు. కొంతకాలం గడిచింది. శోణితపురంలో గజాసురుడు అనేవాడొకడు అవతరించాడు. వాడు కూడా బ్రహ్మను గురించి ఘోరమైన తపస్సు చేసి అనేక వరాలు పొంది మూడు లోకాలను స్వాధీనం చేసుకుని ఏలసాగాడు. పరమ శివభక్తుడైన గజాసురుడి పాలనలో ప్రజలందరూ సర్వసుఖాలు అనుభవించారు. వారికి ఎలాంటి ఈతి బాధలు లేవు. ఒకనాడు నారదుడు గజాసురుడి వద్దకు వెళ్ళి అతడి చేత అతిథి మర్యాదలు పొంది, గజ, నువ్వు గొప్ప ఈశ్వర భక్తుడవు, శివుణ్ణి నీ హృదయంలోనే ఉండమని కోరరాదా అన్నాడు. గజాసురుడికి ఈ ఆలోచన నచ్చింది. అతను తన పూజతో శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని తన హృదయంలోనే ఉండమనే వరం కోరాడు. శివుడు అందుకు సమ్మతించి లింగరూపంలో గజాసురుడి హృదయంలో ఉండిపోయి గజాసురుడి మానసిక పూజలు అందుకోసాగాడు.